ప్రభువునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, దేవుడు మనలందరినీ ప్రేమించి ఈ శ్రేష్టమైన దివ్యమైన సమయాన్ని దేవదేవుడు మనందరికీ దయచేసినందుకు మన మధ్యలో ఆత్మస్వరూపుగా ఉన్న యేసయ్యకి మొదటిగా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నా. మీరు కూడా శ్రద్ధా భయభక్తులు కలిగి మంచి ఫలములు ఫలించి యుగయుగాలు పరలోకపు తండ్రితో ఆనందించాలన్న ఆశ కలిగి దేవుని సన్నిధిలో కూర్చున్న మిమ్మలను అభినందిస్తూ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మనము ఈరోజు ప్రకటన గ్రంథము 15వ అధ్యాయం 1 నుంచి 2 వచనాలు ధ్యానం చేయబోతున్నాం. ఇందులో ప్రధానంగా దేవుని కోపం కనబడుతుంది. దేవుని కోపం ఇక్కడ మనం గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుని కోపం ఎప్పుడు ప్రారంభమైనది, దేవుని కోపం ఎప్పుడు ముగియబడుతుంది అన్నది ప్రధానమైన అంశం. మనము ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు బహు జాగ్రత్తగా పరిశీలిస్తే దేవుని కోపానికి సందర్భాలు చాలా ఉన్నాయి, కానీ ప్రధానమైన సందర్భాలు 7 మాత్రం చూడగలం. ఏమన్నాను? దేవుని కోపానికి సందర్భాలు చాలా ఉన్నాయి, కానీ ప్రధానమైన సందర్భాలు 7 మాత్రం చూడగలం. మొట్టమొదటిగా దేవునికి పాపంపై కోపం వచ్చిన సందర్భం ఏ కాలం అంటే నిర్దోష కాలములో. నిర్దోష కాలములో దేవునికి పాపంపై కోపం వచ్చింది. ఆ తర్వాత మనస్సాక్షి కాలములో కూడా దేవునికి పాపంపై కోపం వచ్చింది. ఆ తర్వాత మానవ పరిపాలన కాలములో కూడా పాపంపై దేవునికి కోపం వచ్చింది. 4 వాగ్దాన కాలములో కూడా పాపంపై దేవునికి కోపం వచ్చింది. 5 ధర్మశాస్త్ర కాలములో కూడా పాపంపై దేవునికి కోపం వచ్చింది. 6 కృపాకాలములో కూడా దేవునికి పాపంపై కోపం వచ్చింది. చివరిగా నీతి పరిపాలన ప్రారంభానికి ముందు టైంలో కూడా లాస్ట్ ఫైనల్గా ఆయనకి విపరీతమైన కోపం వచ్చింది. అంతటితో దేవుని కోపం సమాప్తమైంది. ఇది ప్రధానంగా ఈరోజు మనం చూడబోతున్నటువంటి విషయాలు. ఒక్కొక్క భాగాన్ని మనము వివరంగా తెలుసుకుందాం. ప్రార్థన. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, వాక్యమనే రొట్టె విరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వ సత్యములోనికి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఓకే అండి, మొట్టమొదటి వచనాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథం 15వ అధ్యాయం మొదటి వచనం.
మరియు ఆశ్చర్యమైన మరి ఒక గొప్ప సూచన పరలోకమందు చూచితిని. అదేమనగా 7 తెగుళ్ల చేత పట్టుకొని ఉన్న 7 దూతలు. ఇవే కడవరి తెగుళ్ళు. వీటితో దేవుని కోపము సమాప్తమాయెను.
అదండి, 7 అంటే సంపూర్ణత.
తెగుళ్ళంటే పాపంపై దేవునికి రగులుతున్న కోపం. ఇది చివరి కోపం. సో చివరి కోపం తెలుసుకోవాలంటే ప్రారంభ కోపం నుంచి వస్తే చివరి కోపం అర్థమవుతుంది కదా. ఇప్పుడు మనం మొదటి కోపాన్ని తెలుసుకుందాం. మొదటి కోపం ఎప్పుడొచ్చింది దేవునికి? నిర్దోష కాలములో వచ్చింది. ఉదాహరణకి ఆదికాండం 2వ అధ్యాయం 17వ వచనాన్ని గమనిస్తే మీ అందరికీ తెలుసు కదా, ఆజ్ఞ అతిక్రమం అనే పాపం. ఏ పాపం చెప్పండి? ఆజ్ఞ అతిక్రమం. మంచి చెడుల తెలివనొచ్చే వృక్ష ఫలము తినకూడదు, తిను దినమున నీవు నిశ్చయముగా చనిపోతావు. కాబట్టి ఆజ్ఞ అతిక్రమము అనే పాపంపై దేవునికి కోపం వచ్చింది. ఎలాంటి కోపం వచ్చింది దేవునికి ఈ పాపంపై? ఆది కాండము 3వ అధ్యాయము 17వ వచనం చదివితే మనకు అర్థమైపోతుంది. ఆది కాండము 3వ అధ్యాయము 17వ వచనం.
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది.
దేవుని కోపం ఈ పాపం విషయంలో ఎలా వచ్చిందంటే, ఒకటి నేల శపించబడింది,
ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు.
రెండు ప్రయాస అంటే విపరీతమైన శ్రమ మానవుడు అనుభవించడం, అది శాపం.
అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును.
మూడు నేల నుండి ముళ్ళ పొదలు, గచ్చ పొదలు, అంటే సారం కోల్పోయింది భూమి. నాలుగు,
పొలములోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు
నువ్వు మట్టి నుండి వచ్చావు కాబట్టి మళ్ళీ మట్టిలో కలిసిపోతావు, అంటే నీవు నేలకి వెళ్ళిపోతావు. అంటే ఈ విధంగా దేవునికి ఏమొచ్చింది? కోపం వచ్చింది. ఈ కోపం వల్ల ఈ విధంగా సంభవించాయన్నమాట. అంటే దీన్ని బట్టి మానవుడు ఏమనుభవించాడు? శాపం. ఎప్పటి నుండి? నిర్దోష కాలము నుండి. అంటే అప్పటి వరకు అస్సలు పాపం అంటే వాళ్ళకి తెలియదు. మరి ఎప్పుడు పాపం అంటే వారికి తెలిసింది, లేక పాపం యొక్క పర్యాసానం ఎప్పుడు అనుభవించారు వాళ్ళు అని అంటే ఇప్పుడే, ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ నిర్దోష కాలంలోని. ఈ విధంగా పాపంపై దేవునికి ఏమొచ్చింది? కోపం వచ్చింది. మరి ఆ కోపానికి మానవ జాతి ఏమైపోవాలి? నాశనం అయిపోవాలి. కానీ అటువంటి కోపములో కూడా దేవుడు మళ్ళీ మానవ జాతికి ఏమి కల్పించాడు? విమోచనం. మొదట ఏం చూసాము? పాపం. రెండేం చూసాము? పాపంపై దేవుని కోపం. మూడేం చూస్తున్నాము? విమోచన. ఏంటా విమోచన? ఆదికాండం 3వ అధ్యాయం 21వ వచనం.
దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను.
చూడండి, వీరు పాపం చేసినప్పుడు దిగంబరత్వాన్ని గమనించారు. వారు అంజూరపు ఆకులతో తమ దిగంబరత్వాన్ని కప్పుకోవాలని ప్రయత్నించారు. దిగంబరత్వాన్ని కప్పుకోవాలని ప్రయత్నించారు, కానీ అది అసాధ్యం. ఎందుకంటే ఎవరు కప్పుకోలేరు. అంటే ఇక్కడ చర్మపు చొక్కాయలు కుట్టించడంలో ఉద్దేశం ఏంటి మీకు తెలుసు. అదే ఆదికాండం 3:15 వాగ్దానం ఉంది. ఏమని? యేసు ప్రభు ఈ లోకానికి ఆయన స్త్రీ గర్భాన పుడతాడని, సైతాన్ని సిలువలో చితకదొక్కుతాడని, ఈ విధంగా యేసయ్య బలి అవుతాడని, ఆ బలియాగము ద్వారా ఆధ్యాత్మిక దిగంబరత్వం కప్పబడి మానవ జాతికి విమోచన కల్పిస్తానని దేవుడు ఆదిలోనే వాగ్దానము చేశాడు. సో ఈ విధంగా ఒకటి పాపం చూశాము, రెండు పాపం మీద దేవునికి వచ్చిన కోపం చూశాము, సేమ్ టైం ఆ మానవ జాతికి కలగబోయే విమోచన కూడా చూశాము. అర్థమైంది కదండి దేవుని పిల్లలారా? ఆ విధంగా మొట్టమొదటిగా నిర్దోష కాలములో దేవుని కోపము ప్రారంభమైంది. ఆ విధంగా ప్రారంభమైన దేవుని కోపం ఎప్పటిదాకా కొనసాగింది అన్నది మనం చూడాలి. ఇది మొదటి అంశం, నిర్దోష కాలములో దేవునికి వచ్చిన కోపం. ఆ తర్వాత మనస్సాక్షి కాలములో దేవునికి కోపం వచ్చింది. అంటే మనస్సాక్షి కాలములో ఎలా దేవునికి కోపం వచ్చింది అన్నది మళ్ళీ ప్రశ్న. 6వ అధ్యాయం 5వ వచనం ఆది కాండం.
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు.
చాలు, అంతే. ఇక్కడ మనకు అర్థమైంది వాళ్ళు చేసిన పాపం ఏంటంటే మనస్సాక్షికి విరుద్ధంగా. మొదటి పాపం ఏంటని చెప్పాను పేరు ఆజ్ఞ అతిక్రమం. అంటే దేవుని ఇష్టాన్ని త్రోసివేసి నా ఇష్టాన్ని జరిగించుకుంటే దాన్ని ఏమంటారు? ఆజ్ఞ అతిక్రమం. ఇప్పుడేంటి, సబ్కాన్షియస్ ఏం చేస్తుంది? చెప్తుంది. సిగరెట్టు తాగొద్దని ఎవరు చెప్పక్కర్లా, సబ్ కాన్షియస్ చెప్తుంది. సినిమా చూడొద్దని ఎవరు చెప్పక్కర్లా, సబ్ కాన్షియస్ చెప్తుంది. నీ మనస్సాక్షి చెప్తుంది, పరాయి పురుషుడి జోలికి వెళ్ళొద్దు, పరాయి స్త్రీ జోలికి వెళ్ళొద్దు, ఇది పాపం, ఇది అవినీతి, ఇది అక్రమం, ఇది ఘోరం, ఇది చెడు, ఇది నీచమైనది అని చెప్తుంది. ఎవ్వరూ చెప్పక్కర్లేదు. ఎందుకనంటే మన అంతరంగ పురుషుడు అంటే మన ఆత్మ యెహోవా పెట్టిన దీపం. అంటే దాని అర్థం దేవుని స్వభావముతో మన ఆత్మను దేవుడు తయారు చేసి మన శరీరంలో పెట్టాడు. కాబట్టి దానికి తెలుసు దేవుని స్వభావం, దానికి తెలుసు దేవుని మనస్సు, దానికి తెలుసు దేవుని యొక్క గుణ లక్షణాలు, దానికి తెలుసు దేవుని యొక్క పరిశుద్ధత. అందుకే సబ్ కాన్షియస్ ఎప్పుడూ మనతో మాట్లాడుతూనే ఉంటుంది. అందుకే క్రైస్తవేతరులు ఎందుకు వాళ్ళు అంత మంచి పనులు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు, వాళ్ళు కూడా ఎందుకు సినిమాలు చూడరు, వాళ్ళు కూడా ఎందుకు అబద్ధాలు ఆడరు, వాళ్ళు ఎందుకు మోసం చేయరు, ఎందుకు వాళ్ళు దొంగతనము చేయరు, ఎందుకు వాళ్ళు చెడును ప్రేమించడం ద్వేషిస్తున్నారు అని అంటే they reason, ఆ లోన ఉన్న అంతరంగ పురుషుడు యెహోవా పెట్టిన దీపం. ఆ సబ్ కాన్షియస్ అనేది, అంతర్వాణి అనేది, మనస్సాక్షి అనేది, అంతరంగ పురుషుడు అనేది దేవుడు పెట్టినటువంటి ఒక అద్భుతమైన ఆయన స్వరూపం అది. ఏమండి, జాగ్రత్తగా వింటున్నారు కదూ? ఆ అంతరంగ పురుషుడు మనల్ని గద్దించినప్పుడు, లేదా మనల్ని హెచ్చరించినప్పుడు, లేదా మనతో మాట్లాడినప్పుడు మనము వినకపోతే ఇప్పుడు చెప్పండి, దేవునికి ఏమొస్తుంది? కోపం. ఆ విధంగా ఆనాటి జాతి లేక ఆనాటి ప్రజలు లేక అప్పుడున్న భూలోక ప్రజలు అంటే ఎంతమంది ఉంటే అంతమంది అందరూ అలాగే పాడైపోయారు, అందరూ అలా చెడిపోయారు, అందరూ అలాగే జీవితాలను నాశనం చేసుకున్నారు. బాగా వినండి, అందుకు వచ్చింది దేవునికి ఏంటి? కోపం. మరి అలాంటప్పుడు దేవుడు విమోచన కార్యం సిద్ధం చేశాడా? మరి చేశాడు. ఎట్లా చేశాడు? 14వ వచనం, ఆదికాండం 6వ అధ్యాయం 14వ వచనం.
చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము.
విన్నారా? ఏమన్నాడు? ఒక్క కుటుంబం. మీరు బాగా గమనిస్తున్నారా? మీకు గతంలో కూడా చెప్పాను నేను, మీకు క్రిస్మస్ రోజు కూడా చెప్పాను. మంచి తల్లిదండ్రులకు ఎవరు పుట్టారు? చెడ్డ తల్లిదండ్రులకు ఎవరు పుట్టారు? అదనమాట. అర్థమవుతుందా? ఇప్పుడు ఎవరు వచ్చారు? ఒక మంచి కుటుంబం, అంటే దేవుని ఎడల భయభక్తులు లేక దేవుని యందు విశ్వాసం ఉంచిన కుటుంబం. ఎవరు? నోవాకు. మరి ఈ యొక్క కుటుంబం నుంచి మళ్ళీ భూలోకమంతా ఉద్భవించింది కదా. మొదట ఆదాము నుంచి, ఆదాము నుంచి వచ్చిన వాళ్ళంతా ఏమైపోయారు చెప్పండి? నోవాకును తప్పిస్తే మిగిలిన వాళ్ళంతా ఏమైపోయారు? చనిపోయారు. మళ్ళీ ఒక్క కుటుంబం, మొదటి కుటుంబము ఆదాము కుటుంబం. ఒక్క ఆదాము కుటుంబం నుంచి ప్రపంచమంతా వచ్చింది, జలప్రలయంలో చనిపోయారు. అయితే ఇప్పుడు ఈ కుటుంబం కొరకు దేవుడు ఏం సిద్ధం చేశాడు? ఓడ. ఇప్పుడు ఈ ఓడ దేన్ని సూచిస్తుంది? నేటి సంఘం. ఇప్పుడు మీరు ఎక్కడున్నారో తెలుసా? రక్షణ ఓడలో ఉన్నారు. దేవుని పిల్లలారా, భూలోకమంతా కూడా దేవుని యొక్క కోపానికి అతి త్వరలో ఆహుతి కాబోతుంది.
భూలోకమంతా దేవుని అగ్నికి ఆహుతి కాబోతుంది. భూలోకమంతా దేవుని యొక్క కోపానికి ఆహుతి కాబోతుంది కనుక ఒక ఓడను సిద్ధం చేశాడు దేవుడు. ఆ రోజు జలప్రలయము ద్వారా భూలోకాన్ని దేవుడు నాశనం చేయాలనుకున్నప్పుడు ఒక ఓడను నోవాకు కుటుంబానికి సిద్ధం చేసినట్టు భూలోకములో ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి దేవుడు సంఘమనే ఓడను సిద్ధం చేసి ఆ ఓడలోకి పిలుస్తున్నాడు. ఆయన ఓడను నిర్మించేటప్పుడు ఎలా భూమి మీదకి జలప్రలయము రాబోతుంది, నమ్మండి, దేవుణ్ణి నమ్మండి, ఈ ఓడలోనికి రండిని సువార్త ప్రకటిస్తే ఎలా నమ్మలేదో ఈరోజు భూప్రపంచంలో సువార్త వినబడుతుంది కానీ ప్రజలు నమ్మట్లేదు. ఇప్పుడు మూడో విషయానికి వస్తున్నా. మూడో అంశం, దీన్ని ఏమంటారంటే మానవ పరిపాలన కాలం అంటారు. సో నోవాకు కుటుంబం నుంచి ఎంతమంది వచ్చారు? నోవాకు ఎంతమంది పిల్లలు? ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడండ్రులు, నోవాకు తన భార్య, మొత్తం కలిపితే ఎనమండుగురు. సో వీరి నుండి మళ్ళీ భూమి మీద మానవ ఉత్పత్తి ప్రారంభమైంది. సో ఏం జరిగింది? వీరి నుండి వచ్చిన వీళ్ళతో ఒక మాట చెప్పాడు దేవుడు. ఏం చెప్పాడు వీళ్ళకి? ఆది కాండం 9వ అధ్యాయం మొదటి వచనం. ఆది కాండం 9వ అధ్యాయం మొదటి వచనం.
మరియు దేవుడు నోవహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి.
విన్నారు కదా, ఏం చెప్పాడు? భూమి అంతటిని నింపాలి అంటే ఏంటి? మీరు ఒక చోట ఉండకూడదు, భూమి అంతా ఏమవ్వాలి? విస్తరిస్తూనే ఉండాలి. అది దేవుని యొక్క బ్లెస్సింగ్. భూమిని నింపండి అంటే అర్థం ఒకే ప్లేస్లో ఉండొద్దు అని అర్థం. భూమిని నిండించండి అంటే ఒకే చోట ఉంటే భూమి నిండద్దా? భూమి అంతటా వెళితే భూమి నిండద్దా? ఆ కొటేషన్ చూడండి, ఆ వాగ్దానం చూడండి, ఆ బ్లెస్సింగ్ చూడండి, ఆ వాక్య భావం చూడండి, ఆ వాక్యాన్ని పరిశీలించండి, మీకు క్లారిటీ వస్తుంది. సరే, మరి ఈ ఆశీర్వాదం అంటే ఈ ఆజ్ఞ, ఇది ఆజ్ఞ అయితే దీన్ని పాటించారా? లేదు. మరి ఏం చేశారు వీళ్ళు? చూద్దాం. ఆదికాండం 11వ అధ్యాయం 4వ వచనం. ఏం చేశారు వీళ్ళు?
మరియు వారు మనము భూమి యందంతటా చెదిరిపోకుండా
విన్నారా? ఇక్కడ ఏమన్నాడు ఆదికాండం 9:1లో? భూమి అంతటిని నింపండి అన్నాడు. కానీ వీళ్ళు ఏం చేశారు? భూమి అంతా చెదిరిపోకుండా. చదువమ్మా.
ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని.
విన్నారు కదా. మరి ఇది ఆజ్ఞ అతిక్రమమా కాదా? అంటే పరిపాలన విధానములో జరిగిన పాపం. పరిపాలనలో తేడా వచ్చినా కూడా దేవునికి ఉగ్రత వస్తుందండి. నాలుగో పాపం పేరు ఇప్పుడే చెప్తున్నాను, దాని పేరే ఏంటి అని అంటే నైతిక విలువల విషయంలో రాంగ్ స్టెప్. నైతిక విలువలు అని తెలుసు కదండి. ఏంటో చెప్తాను. ఆదికాండం 19వ అధ్యాయం 5వ వచనం.
లోతును పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడా? మేము వారిని కూడునట్లు మా యొద్దకు వారిని వెలుపలి.
చాలమ్మా, మీకు అర్థమైపోయింది కదా ఈ పాటికి. పురుషులతో పురుషులు పాపం, అది నైతిక విలువేనా చెప్పండి? Yes or no? Yeah. అప్పటికి అంటున్నారు, నాకు కుమార్తెలు ఉన్నారయ్యా, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ఈ పురుషుల జోలికి వెళ్ళకండి అని అంటే వాళ్ళు వినలా. నువ్వెవడివి? పరదేశివి, మా మధ్య పరదేశిగా ఉంటూ నీవు మాకు తీర్పురవైతివా అన్నారు. ఆ విధంగా నైతిక విలువలకు విరుద్ధంగా ఏం చేశారు? పాపం చేయడం. అంటే ఆల్రెడీ పాపం జరుగుతుంది అక్కడ సొదొమ గొమొర్రాలో. ఇప్పుడు కొన్ని దేశాల్లో ఏం చేస్తున్నారు? పురుషులు పురుషులు పెళ్లి చేసుకోవచ్చు, స్త్రీలు స్త్రీలు పెళ్లి స్త్రీలు స్త్రీలే భార్యాభర్తలు, పురుషులు పురుషులే భార్యాభర్తలు. ఇదేమి ఘోరమండి బాబు. మరి ఇక కోపం రాదా చెప్పండి? కోపం రాదా? అసలు ఈ విషయంలో దేవునికి ఉన్న పాపాలో కల్లా భయంకరమైన కోపం ఇక్కడేనండి దేవునికి. అస్సలు అస్సలు భార్యని ఎవరన్నా వదిలేస్తే ఏమన్నాడు తెలుసా మలాకిలో? అది నా దృష్టికి అసహ్యమైన క్రియ అన్నాడండి. భర్త కానీ భార్య కానీ ఒకరినొకరు వదిలేస్తే ఏమన్నాడండి? అది నా దృష్టికి అసహ్యమైన క్రియ అన్నాడండి. దేవుని బిడ్డలారా, దేవునికి కోపం ఎందుకు రగులుతుంది అన్నది మనం తెలుసుకోవాలి. సరే, ఇలాంటి నైతిక విలువల విషయంలో వారు చేసిన పాపాన్ని బట్టి దేవుడికి ఎలాంటి కోపం వచ్చింది? ఎలాంటి కోపం వచ్చింది? అది 19, 24, 25 వచనాలు. ఆదికాండం 19 అధ్యాయం 24, 25 వచనాలు.
అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి,
చూసారా, మిగతా చోట దేవుని కోపానికి ఇక్కడికి తేడా ఏమైనా కనిపించిందా మీకు? నైతిక విలువలు మీరినప్పుడు దేవుడికి ఏమొస్తుందండి? కోపం వచ్చిందండి, చాలా కోపం. మరి ఇటువంటి కోపములో కూడా విమోచన కార్యాన్ని దేవుడు తీసుకొచ్చాడా అండి? చూద్దాం. 19:16, ఆదికాండం 19 అధ్యాయం 16 వచనం.
అతడు తడవు చేసెను. అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన ఆ మనుష్యులు అతని చేతని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమారుల చేతులను.
ఈ విధంగా లోతు కుటుంబం ఆ భయంకరమైన సొదొమ గొమొర్రా నాశనం నుండి తప్పించబడ్డారా? Yes or no? చూసారా, అబ్రహాము ప్రార్థన దేవుడు ఆలకించి లోతు కుటుంబాన్ని ఏం చేశాడు? కాపాడాడు. ఫిఫ్త్ వన్, ఐదో వాగ్దాన కాలం. చెప్పండి, వాగ్దాన కాలం. ఇక్కడ కూడా దేవుడికి కోపం వచ్చింది. వాగ్దాన కాలంలో కూడా దేవుడికి కోపం వచ్చింది. దేవుడు ఆదికాండం 12 అధ్యాయంలో వాగ్దానం చేశాడు. ఎవరికి? అబ్రహాం. ఆ తర్వాత జరిగిన సంఘటన ఏమండి? దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసినప్పుడు ఏం జరిగింది ఆలోచించండి.
అంటే ప్రతి టైములో కూడా ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ప్రతి టైములో కూడా ఏదో ఒకటి జరుగుతూ ఉంది. ధర్మశాస్త్ర కాలానికి వచ్చేటప్పటికి మారిపోయింది. ధర్మశాస్త్రం కాలం వచ్చేటప్పటికి ఏం మారింది? విగ్రహారాధన చెయ్యొద్దు అన్నాడు. కానీ చేశారు కదా, విగ్రహారాధన చేశారు. వాగ్దాన కాలములో లోతు కుటుంబం రక్షింపబడింది. ఎందుకు? వారు నైతిక విలువల విషయంలో ఏం చేశారు? పాపం. కానీ ఇక్కడ ధర్మశాస్త్ర కాలానికి వచ్చేటప్పటికి విగ్రహారాధన చెయ్యొద్దు అన్నాడు. ఇది ఐదోది. ఆలోచించండి ఏం జరిగిందో. నిర్గమకాండం 20వ అధ్యాయం, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. కానీ వాళ్ళు ఏం చేశారు? విగ్రహారాధన చేశారు. అప్పుడు దేవుడికి ఏమొచ్చింది? కోపం. ఇప్పుడు చెప్పండి, మొదటి దాన్ని ఏమన్నారు? ఆజ్ఞాతిక్రమం. రెండో దాన్ని ఏమన్నారు? మనస్సాక్షి. మూడో దాన్ని ఏమన్నారు? మానవ పరిపాలన, అంటే మానవ పరిపాలన విధానంలో తప్పులు. నాలుగో దాన్ని ఏమన్నారు? నైతిక విలువలు. ఐదో దాన్ని ఏమన్నారు? విగ్రహారాధన. పాపం పేరు చెప్తున్నానండి. మళ్ళీ ఆ టైంలో కూడా మళ్ళీ విమోచనకు అవకాశం ఇచ్చాడండి. యిర్మీయా గ్రంథం 33:7, యిర్మీయా గ్రంథం 33:7.
చెరలో నుండిన యూదావారిని ఇశ్రాయేలు వారిని నేను రప్పించుచున్నాను.
విన్నారా? కోపం చూడండి, ఏ విషయంలో కోపం వచ్చింది? విగ్రహారాధన అనే పాపం. ఆ పాపం విషయంలో కోపం వచ్చి దేవుడు ఏం చేశాడు? వాళ్ళని ఆ భూభాగం నుంచి పూర్తిగా తరిమి అవతల పడేశాడు. ఎక్కడ పంపించేశాడు? అటు ఇస్రాయేలీలు 10 గోత్రాలని అషూరికి, ఈ 2 గోత్రాలు యూదా బెన్యామిన్ను బబులోనికి. అర్థమైంది అనుకుంటా మీకు. మళ్ళీ దేవుడు 70 ఏళ్ళ తర్వాత ఏం చేశాడు? మళ్ళీ ఇది అందరు రాలే, కొద్ది మంది వచ్చారు. సరేలేండి, మొత్తానికి విమోచనకు అవకాశం ఇచ్చాడా లేదా? ఇచ్చాడు. ఇప్పుడు ఈ విధంగా దేవుని కోపం ఎక్కడ ప్రారంభమైంది? నిర్దోష కాలంలో. అది ఏమవుతూ ఉంది అప్పటి నుంచి ఇప్పటి వరకు? కొనసాగుతూనే ఉంది. దేని మీద? పాపంపై. ఎవరికి? దేవుని కోపం. ఆరో విషయానికి వస్తున్నాను. దీన్ని కృపాకాలం అంటారు. కృపాకాలంలో దేవునికి కోపం. చెప్పండి, కోపానికి కారణం ఏంటండి? యోహాను సువార్త 8:24. యోహాను సువార్త 8:24.
కాగా మీ పాపములో నుండి మీరు చనిపోవుదురని మీతో చెప్పి తిని. నేను ఆయనని మీరు విశ్వసించని ఎడల మీరు మీ పాపములోనే ఉండి చనిపోవుదురని వారితో చెప్పెను.
విన్నారండి? ఇక్కడ పాపం చెప్పండి, పాపం పేరు చెప్పండి. పాపం పేరు మనం ప్రతి దాంట్లో పాపం పేరు చెప్పుకుంటూ వస్తున్నాం కదా. ఇక్కడ ఆరో పాయింట్లో పాపం పేరు చెప్పండి. యేసు ప్రభును నమ్మకపోవడమే పాపం. అర్థం కాలేదా మీకు? మళ్ళీ చదువు పాప.
కాగా మీరు పాపములోనే ఉండి మీరు చనిపోవుదురని మీతో చెప్పి తిని. నేను ఆయనని మీరు విశ్వసించని
నేను ఆయననని
ఎడల
మీరు విశ్వసించని ఎడలా మీరు మీ పాపములు.
మీరు మీ పాపములోనే ఉండి
అర్థమైపోయింది కదా? ఇక్కడ పాపం అంటే ఏంటి? అందరు చెప్పండి, పాపం అంటే ఏంటి?
యేసు ప్రభు నమ్మకపోవడమే. మరి పనిష్మెంట్ వచ్చిందా వీళ్ళకి? మత్తయి సువార్త 3వ అధ్యాయం 10వ వచనంలో బాప్తిస్మిచ్చి యోహాను ఏమన్నాడు? ఇదిగో చెట్ల వేరున ఏమున్నది? గొడ్డలి. అంటే అర్థం తెలుసా మీకు? అక్కడ ఇశ్రాయేలీలు అని అర్థం. గొడ్డలి అంటే ఉగ్రత అని అర్థం. అక్కడ చెట్టు అంటే ఇశ్రాయేల్తో పోల్చాడని అర్థం. అర్థమైపోయిందా అండి? మరి క్రీస్తు శకం 70వ సంవత్సరంలో రోమా చక్రవర్తి టైటస్ ఏం చేశాడు? ఇశ్రాయేలీలను చంపించేశాడు. ప్రపంచమంతా ఏమైపోయారు వాళ్ళు? చెదిరిపోయారు. ఉగ్రత వచ్చిందా? Yes or no? వచ్చింది. దేని మీద? యేసు ప్రభుని నమ్మని అనే పాపం. మళ్ళీ విమోచన. ఈ చూడండి, అసలు నాకే ఆశ్చర్యం వేస్తుందండి బాబు. రోమపత్రిక 11వ అధ్యాయం 27వ వచనం. రోమపత్రిక 11వ అధ్యాయం 27వ వచనం.
విమోచకుడు సియోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును. నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇదియే.
చాలండి. ఇప్పుడు వాళ్ళ భక్తిహీనతను తొలగించినప్పుడు ఇశ్రాయేలీలందరూ మళ్ళీ ఏమవుతారు? మళ్ళీ యేసు ప్రభు దగ్గర తిరుగుతారు. అది భవిష్యత్తులో జరగబోతుంది. మరి ఆ విమోచన కార్యం ఉందా లేదా వాళ్ళకి? ఉంది. మీరు గమనిస్తున్నారా? ప్రతి చోట ఏం కనపడుతుంది? పాపం. పాపంపై ఏం కనపడుతుంది? కోపం. కోపం తర్వాత ఏం కనపడుతుంది? విమోచన. విమోచన. ఓకే, ఫైనల్ ఏడో మాట. ఏడో మాట చెప్పండి. నీతి పరిపాలన కాలానికి ముందు ఇది ముగింపు కోపం. <laughs> ఏ కోపము? అయిపోయింది. కోప్పడ్డాడు, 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 ఇక్కడికి వచ్చింది. మీరు గమనిస్తున్నారా? ఇప్పుడు మనం అందరం ఏ కాలంలో ఉన్నాము? దేవుని కోపం ముగింపు కాలంలో ఉన్నాం. అంటే ఎన్ని కోపాలు జరిగిపోయినాయి భూలోకంలో? 6 కోపాలు జరిగిపోయినాయి. ఇప్పుడు 7వ కోపం దగ్గర ఉన్నాం మనం. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం అండి, అర్థం చేసుకోవాలి మీరు. చెప్తాను, చదువు పాప. ప్రకటన గ్రంథం 15 అధ్యాయం 2వ వచనం. ప్రకటన గ్రంథం 15 అధ్యాయం 2వ వచనం.
మరియు అగ్నితో కలిసి ఉన్న స్ఫటికపు సముద్రము వంటిది ఒకటి నేను చూచితిని.
విన్నారా? అగ్ని అనే పదముందా? అగ్ని అనే పదముందా? అర్థం చెప్పండి ఇప్పుడు. ఇక్కడ అగ్ని అంటే అర్థము వినండి. మనిషిలో పాపాన్ని తీసేసి పరిశుద్ధులుగా మార్చే పరిశుద్ధతకు గుర్తు స్ఫటికము. అక్కడ దేవుని పిల్లలు ఉన్నారు. మీరు ఆ వచనం చదివితే ఆ ప్లేసులో ఆ స్ఫటిక సముద్రం, అక్కడ ఆ దేవుని బిడ్డలు ఉన్నారు. అక్కడ ఈ మృగానికి వాళ్ళు ఏం చేయలేదు, మొక్కలేదు, చచ్చిపోయారు. దేవుని కొరకు హతసాక్షులు అయిపోయారు వాళ్ళు. బట్ ఎక్కడున్నారు వాళ్ళు? దేవుని సన్నిధిలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు మీకు రహస్యం చెప్పనా? నీలో ఉన్న పాపం చస్తే నువ్వు పరలోకంలో నిలుస్తావు.
మత్తయి సువార్త 24:11. ఏడో పాయింట్ అండి. ఏ కాలం ఇది? నీతి పరిపాలన కాలానికి ముందు ముగింపు కోపం. ఈ కోపానికి కారణం ఏంటో చూద్దాం. మత్తయి సువార్త 24:11.
అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు. అక్రమము విస్తరించ.
చాలు. పాపం విస్తరించినందున. అక్రమం అంటే ఏంటండి? పాపం. క్రమం కాని దాన్ని ఏమంటారమ్మా? అక్రమం, అంతే. అందుకని దేవునికి ఏమొచ్చిందండి పాపం మీద? ఇప్పుడు మీరు చదివిన 15:2లో ఏం చేస్తాడంటే అగ్ని, ఫైనల్ జడ్జిమెంట్ అగ్ని. భూమిని ఏం చేయబోతున్నాడైనా? కాల్చబోతున్నాడు. అంటే దాని అర్థం పాపం. మనిషిలో పాపమన్నా చావాలి. చెప్పండి, మనిషి అన్నా చావాలి. మనిషిలో పాపం చేస్తే మనిషి పరిశుద్ధ స్థలంలో నిలిచి ఉంటాడు. మనిషిలో పాపం చావకపోతే నరకంలో నిలిచి ఉంటాడు. అగ్ని ఆరదు, పురుగు ఏడ్పును పండుగ. అది రెండవ మరణం, ఫైనల్ జడ్జ్మెంట్. పాఠం సమాప్తం. ప్రార్థన. అతిమిక్కిలిగా ప్రేమిస్తున్న నా తండ్రి, ఈరోజు మీరు మాతో దేవుని కోపం ఎప్పుడు ప్రారంభమైంది, ఆ కోపం ఎప్పుడు ముగుస్తుందో వివరంగా చెప్పారు. గతములో నైనా నీ కోపం ఏ ఏ సందర్భాల్లో రగిలిందో, దానివల్ల ఎంత నష్టం సంభవించిందో, అలాంటి స్థితిలో మళ్ళీ వాళ్ళని ఎలా విమోచిస్తూ వచ్చావో చెప్పారు. కాబట్టి ఈరోజు మానవ జాతి ఈ భయంకరమైన దేవుని కోపం నుండి తప్పించుకోవాలంటే సిలువు తప్ప మరొక మార్గం లేదు. కాబట్టి నేను నీ పిల్లలు ప్రతిరోజు సిలువ నీడకొచ్చి మా నిస్సహాయతను ఒప్పుకొని పాపంపై జయము వచ్చే అంతగా ఆత్మతో నింపబడుదుము గాక, ఆత్మ చేత శరీరక్రియలు చంపుదుము గాక, నువ్వు కోరుకున్నట్టు పాపాన్ని ద్వేషించుదుము గాక, నువ్వు కోరుకున్నట్టు పాపముతో రక్తము కారునంతగా పోరాడుదుముగాక. ఇలా జయ జీవితము కలిగి నేను నీ పిల్లలు బ్రతుకున్నట్లు దీవించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి.